ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీకి రంగం సిద్ధమైంది. మరొక ఇరవై నాలుగు గంటల్లో భారత్ అలాగే దుబాయ్ జట్ల మధ్య, అంటే యుఏఈ జట్ల మధ్య మ్యాచ్ అయితే జరగబోతోంది. అయితే ఈ రోజు నుంచి మ్యాచ్ ఆసియా కప్ మ్యాచెస్ ప్రారంభమైనప్పటికీ కూడా మన భారతదేశం ఆడితే తప్ప కిక్ అనేది ఉండదు. అయితే యుఏఈ వేదికగా టీ ట్వంటీ ఫార్మేట్లో జరిగే ఈ టోర్నమెంట్ అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకనంటే ఐపీఎల్ తర్వాత టెస్ట్ క్రికెట్లోనే ఎక్కువగా నిమగ్నమైన మన భారత జట్టు ఇప్పుడు టీ ట్వంటీ క్రికెట్లో ఏ రకంగా మళ్ళీ తిరిగి సత్తా చూపించబోతోంది అనేది చాలా గొప్ప విషయం. అయితే భారత కాలమానం ప్రకారం మ్యాచ్లన్నీ కూడా ఎనిమిది గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. అయితే యుఏఈతో పాటు భారత్, పాకిస్తాన్, ఒమన్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్లో బరిలోకి దిగుతున్నాయి అన్నమాట. సెప్టెంబర్ పదిన ఆతిథ్య యుఏఈతో జరిగే తొలి మ్యాచ్లో భారత్ తమ క్యాంపెయిన్ను ఇప్పటికే ప్రారంభించింది. సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం దాయాది పాకిస్తాన్తో అమీతుమీ తేల్చుకోనుంది. ఇప్పటికే ఈ టోర్నీ కోసం యుఏఈ చేరుకున్న సూర్యకుమార్ యాదవ్ జట్టు ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు. కానీ అదే ప్రాక్టీస్ సెషన్స్లో సంజు శాంసన్ అలాగే రింకు విషయంలో ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ కనపడింది. దీంతో ప్రతి ఒక్కరూ కూడా ఇదేంటి ఇలా జరిగింది అని తల పట్టుకుని ఉన్నారు. అయితే ఆసియా కప్ ప్రారంభానికి ముందు సోమవారం సాయంత్రం ఐసీసీ క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నారు మన భారత జట్టు. అయితే ఈ ప్రాక్టీస్లో ఏమైంది అంటే సందీప్ శర్మ అందరికంటే ముందుగా ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్తో కలిసి వికెట్ కీపింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ సమయంలో మిగతా ఆటగాళ్ళు ఒక్కొక్కళ్ళు మైదానానికి చేరుకున్నారు. సందీప్ శర్మ పూర్తి ఏకాగ్రతతో ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో అతడు కుడివైపుకు డైవ్ చేసి క్యాచ్ పట్టుకున్నప్పుడు ఫీల్డింగ్ కోచ్ అతన్ని పొగిడాడు. ఆ తర్వాత ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ అతని వద్దకు వచ్చి మూడు నిమిషాల పాటు మాట్లాడాడు. అదంతా వికెట్ కీపింగ్ గురించి కాకుండా బ్యాటింగ్ గురించి మాట్లాడడం జరిగింది. అయితే ఒకవైపు జితేష్ శర్మ, శివం దుబే, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా ప్రాక్టీస్ చేస్తుండగా సంజు శాంసన్ బ్యాటింగ్ కిట్ వేసుకుని నెట్స్ దగ్గరకు వచ్చాడు. కానీ కొద్దిసేపటికే డ్రెస్సింగ్ రూమ్ దగ్గర ఉన్న చెట్టు కింద కూర్చుని పోయాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ ప్రాక్టీస్ చేశారు. అయినా కూడా సంజు ఒక్కసారి కూడా బ్యాటింగ్కు రాలేదు. అంతిమంగా అందరి ప్రాక్టీస్ పూర్తయిన తర్వాత సంజు శాంసన్ బ్యాటింగ్ చేయడానికి అవకాశం లభించింది. అతను ఐస్ బాక్స్ మీద కూర్చుని చాలాసేపు ఎదురు చూశాడు. చివరికి నెట్ బౌలర్ అతనికి బౌలింగ్ చేశాడు. అయితే రింకు సింగ్ కూడా ప్యాడ్స్ వేసుకోకుండానే కనిపించాడు. దాంతో ప్లేయింగ్ ఎలెవెన్లో వీళ్ళిద్దరూ ఉండకపోవచ్చు అన్న సంకేతాలు వినిపించాయి. ప్రాక్టీస్ సెషన్ ముగిసే సమయానికి రింకు ప్యాడ్స్ వేసుకుని సహాయక సిబ్బంది వేసిన త్రోడౌన్స్తో మాత్రమే ప్రాక్టీస్ చేశాడు. గంభీర్ దృష్టి బ్యాటింగ్ డెప్త్ బ్యాటింగ్ ఆల్రౌండర్ పైనే ఉంది. కాబట్టి ఫినిషర్ జితేష్ శర్మకు ఎక్కువగా అవకాశం ఇచ్చే సూచనలు ఈ ప్రాక్టీస్ ద్వారా తెలిసింది. అయితే వీటిని పక్కన పెట్టేస్తే ఇప్పుడు గనక సంజు శాంసన్కి అవకాశం ఇవ్వకుండా జితేష్ శర్మకు గనక అవకాశం ఇస్తే ఖచ్చితంగా రింకు పైనే వెయిట్ పడుతుంది. నిజానికి రింకుని గాను హార్దిక్ పాండ్యాని ఇద్దరిని గనక ఆడించే ఆలోచన ఉండుంటే బహుశా సంజు కూడా అవకాశం వచ్చి ఉండేది. ఎందుకంటే వీళ్ళిద్దరిని తీసేయకపోతే సన్ జితేష్ శర్మ థర్డ్ స్థానంలో తను ఆడాడు, ఖచ్చితంగా సంజు ఆడాల్సి వచ్చి ఉండేది. రింకు అవుట్ అవ్వడం వల్ల ఇక్కడ సంజుకి కూడా అంటే వీళ్ళిద్దరిని అనుకుని తీసేయాల్సి వచ్చిందా అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే తుది జట్టు ఎలా ఉంది? ఓపెనర్గా హండ్రెడ్ పర్సెంట్ శుభ్మన్ గిల్ అలాగే అభిషేక్ శర్మ ఇద్దరు స్టార్ట్ చేస్తారు. మూడో స్థానంలో తిలక్ వర్మను కొనసాగిస్తున్నామని ఆల్మోస్ట్ ఆల్ అటు అజిత్ కానీ ఇటు గౌతమ్ గంభీర్ కానీ చెప్పుకొచ్చారు. ఫోర్త్ స్థానంలోనూ ఫిఫ్త్ స్థానంలోనూ సూర్య అలాగే హార్దిక్ పాండ్యా ఉంటారు. అయితే జితేష్ శర్మ, శివం దుబే వీళ్ళిద్దరిలో మిడిల్ ఆర్డర్లో ఆడతారు. లెఫ్ట్ హ్యాండర్ కావాలనుకుంటే శివం దుబే ఇంకాస్త ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. తద్వారా టీమిండియాకు బ్యాటింగ్ డెప్త్ ఉంటుంది. అంతేకాకుండా అవసరమైతే అక్షర్ పటేల్తో పవర్ ప్లేలో కూడా బౌలింగ్ చేయించవచ్చు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి వరుణ్ చక్రవర్తి ఎక్కువగా ఆప్షన్ లా కనిపిస్తున్నాడు. కానీ కుల్దీప్ యాదవ్ను మాత్రం తీసుకునే అవకాశాలు కనుక ఉంటే, ఎందుకంటే కుల్దీప్ యాదవ్కి దుబాయ్ పిచ్చెస్ మీద మంచి రికార్డు ఉంది. జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్ వీళ్ళిద్దరూ కూడా పేసర్లుగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ దానికి ఢోకా లేదు. అయితే ఇక్కడ మ్యాటర్ అంతా ఏంటి అంటే సంజు అండ్ రింకు విషయంలోనే జితేష్ శర్మ కన్నా కూడా సంజు ఎప్పటికీ బెస్ట్ ఆప్షన్. పైగా తను కేరళ ఐపీఎల్ లీగ్లో చాలా బాగా ఆడుతున్నాడు. అయినప్పటికీ కూడా ఈ రకంగా సంజుని పక్కన పెట్టడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా కొంతమంది ఆటగాళ్ల విషయంలో ఎందుకో బీసీసీఐ చాలా మొండి వైఖరిని ప్రదర్శిస్తుంటుంది. దానిలో ఫస్ట్ ఇప్పుడు సంజు శాంసన్ అయితే, సెకండ్ ఎవరైనా ఉన్నారంటే అది శ్రేయస్ అయ్యరే. శ్రేయస్ అయ్యర్ కనుక మనం చూసినట్టయితే తనని ఇప్పుడు Australia A versus India B, India A జట్లకు సంబంధించి పెట్టారులే, కానీ అది ఎంతవరకు కరెక్ట్? తను ఒక అంతర్జాతీయ ప్లేయర్. కేఎల్ రాహుల్ అంటే మొన్న ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆడాడు కాబట్టి మేబీ తనకి ఇవ్వకపోయి ఉండి ఉండొచ్చు. కానీ శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్ తర్వాత నుంచి పాపం దేశవాళీ క్రికెట్ ఆడుతున్నాడు కానీ పెద్దగా ఏం లేదు. సో ఈ రకంగా చూసినట్టయితే పరిస్థితి అది. దానికి తోడు శుభ్మన్ గిల్కి స్పిన్ బౌలర్స్ని ఎదుర్కోవడానికి కొద్దిగా తడబడచ్చనే చెప్పుకోవాలి. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ భారత జట్టు స్పిన్ దాడుల్లో వరుణ్ చక్రవర్తి కీలక పాత్ర పోషించగలడు. అతను ఇప్పటికే వరల్డ్ కప్లో ఆడినప్పటికీ ఆసియా కప్లో ఆడటం ఇదే మొదటిసారి. అయితే అతని గూగ్లీ వేరియేషన్స్ బ్యాట్స్మెన్లకు చాలా పెద్ద తలనొప్పిగా మారుతుంది. గౌతమ్ గంభీర్ వ్యూహాలకు ఖచ్చితంగా వరుణ్ చక్రవర్తి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు. అలాగే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే బ్యాటింగ్లో కనుక చూసినట్టయితే తిలక్ వర్మ తిలక్ వర్మ ఇప్పుడు చాలా కీలకమైన ఆటగాడిగా మారబోతున్నాడు. తిలక్ వర్మ, సూర్య ఇద్దరు కూడా ఆల్రెడీ ముంబై ఇండియన్స్ జట్టుకి వాళ్ళు కలిసి ఆడారు. సో వాళ్ళిద్దరి మధ్య సఖ్యత అనేది మంచిగా కుదిరితే మాత్రం టీ ట్వంటీ కాస్త అసలు పరుగుల వరద పారించే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఇక్కడ దుబాయ్ పిచ్చెస్ అనేవి మన భారత జట్టుకి కొంతవరకు కొంచెం అగ్ని పరీక్షనే చెప్పుకోవాలి. కారణం ఏంటి అంటే గతంలో రోహిత్ కానీ కోహ్లీ కానీ ఇదే స్పిన్ పిచ్చెస్ మీద తడబడేవారు. కానీ భారత జట్టుకి ఎదురయ్యే ఆటగాళ్ళందరూ కూడా, అంటే ప్రత్యర్థి జట్ల గురించి చెప్పాలంటే ఏషియా వాళ్ళు, ఏషియాలో ఉన్న పిచ్చెస్ అన్ని ఎక్కువగా పిచ్కి అంటే స్పిన్కే అనుకూలంగా ఉంటాయి పిచ్చెస్ అని. ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే ఇంకా శ్రీలంక కావచ్చు, వీళ్ళ ఈ మూడు జట్లు కూడా చూసినట్టయితే స్పిన్ చాలా పటిష్టంగా ఉంటుంది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అయితే అసలు స్పిన్ బౌలర్ని ఈ తాట తీసేస్తారు. సో వాళ్ళని ఎదుర్కోవాలి అంటే మన భారత జట్టు చాలా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. సరే, మరి ఈ మ్యాచెస్ అన్ని ఎక్కడ చూడాలి అంటే మనకి కరెక్ట్గా చెప్పాలంటే బుధవారం నాడు భారత్ యుఏఈ మ్యాచ్ అనేది మనకి రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. సోనీ లే లివ్ యాప్ అలాగే సోనీ స్పోర్ట్స్ ఛానల్లో కనబడుతుంది అనమాట. సో ఈసారి నాకు తెలిసి జియో హాట్స్టార్లో కానీ వాటిలో కానీ లేదు, మోస్ట్లీ లేదు. సో సోనీ లివ్ యాప్లోనే మనం చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ కనుక మనం చూసినట్టయితే సండే చాలా హై టెన్షన్ మ్యాచ్. ఎందుకంటే అసలు ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా అనేది కూడా ఎవరికీ తెలియలేదు. అందుకని జరుగుతుంది కాబట్టి మనం ఒక రకంగా చెప్పాలి అంటే ఇది చాలా ఆసక్తికరమైన మ్యాచ్ అని చెప్పుకోవాలి. మీ ఉద్దేశంలో తుది జట్టు ఎలా ఉంటే బాగుంటుంది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching.